గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నా కూడా మంచి పని కోసం మనం ఒక అడుగు ముందుకు వేస్తే ప్రకృతి మనకి ఖచ్చితంగా సహాయం చేసి తీరుతుంది. దానికి ఉదాహరణగా ఇక్కడ చక్కటి కథ చెప్తాను, వినండి. ఒక పిచ్చుక, దానికి బుజ్జి బుజ్జి పిచ్చుక పిల్లలు 4 ఉన్నాయి. అయితే ఆ పిల్లలకి ఆహారం తీసుకురావడం కోసం పిచ్చుక వేటకి బయలుదేరింది. అది చూసి ఒక గ్రద్ద ఈ పిచ్చుకని తిందామని చాలా స్పీడ్గా వచ్చింది. కానీ గ్రద్ద తనని తినడానికి వస్తుందని చూసిన పిచ్చుక వెంటనే తప్పించుకుంది. అయినా కూడా వదలకుండా గ్రద్ద పిచ్చుక వెంట పడుతూనే ఉంది. అప్పుడు ఒక పిచ్చుక ధైర్యం చేసి ఒక్కసారి వెనక్కి తిరిగి, నాకు చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, వాటికి రెక్కలు వచ్చేంత వరకైనా వాటిని నన్ను చూసుకోనివ్వు అని అడిగింది. వాటికి ఎప్పుడు రెక్కలు వచ్చాను, అవి ఎప్పుడు ఎగిరాను, ఈ లోపు నా ఆకలి ఎలా తీరుతుంది అని అడిగింది. సరే అయితే నాకు ఏదో రకంగా సాయం చేసి పెట్టు, నా పిల్లల్ని అనాథలు చేయకు అని అన్నది. అయితే అప్పుడు గ్రద్ద, నేను ఒక పందెం పెడతాను, ఆ పందెంలో కనుక నువ్వు నగ్గినట్లయితే నిన్ను నేను వదిలేస్తా, నీ పిల్లల దగ్గరికి నువ్వు వెళ్ళు అన్నది. మాట మీద నిలబడతావా అని ఎంతో ఆశగా పిచ్చుక అడిగింది. నేను ఖచ్చితంగా మాట మీద నిలబడతాను, మరి పందానికి నువ్వు రెడీయా అని అడుగుతుంది. పందెం ఏంటి అని అడుగుతుంది. పందెం ఏంటో నేను చెప్పను, నువ్వు ఖచ్చితంగా పందానికి దిగాల్సిందే, ఎందుకంటే నువ్వు పందెంలో ఓడినా తినేస్తాను, పందానికి ఒప్పుకోకపోయినా తినేస్తాను, కాబట్టి పందానికి ఒప్పుకో, ఒప్పుకున్న తర్వాత పందెం ఏంటో చెప్తాను అని అంటారు. ఇంతకీ ఆ పందెం ఏంటో చెప్పే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా చాలా హోప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం ఉంటుంది. ఇంతకీ ఆ పందెం ఏంటంటే, దూరంగా ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గరికి ఇద్దరు ఎగురుకుంటూ వెళ్దాం. ఎవరైతే ఆ చెట్టుని ఫస్ట్ చేరుకుంటారో వాళ్ళు గెలిచినట్లు. ఒకవేళ నువ్వు కనుక గెలిస్తే నిన్ను నేను వదిలేస్తా, నీ పిల్లల దగ్గర చక్కగా వెళ్ళిపోదుగాని అని అన్నారు. పిచ్చుక గ్రద్దతో గెలవగలదా? గెలవలేదు. కానీ తనకి వేరే అవకాశం లేదు. తన పిల్లలకి తన అవసరం చాలా ఉంది. దానికోసం పోటీలో దిగింది పిచ్చుక. అలా పిచ్చుక గ్రద్ద ఎగురుకుంటూ వెళ్తుంది. గ్రద్ద చాలా స్పీడ్గా చాలా ముందుకు వెళ్ళిపోయింది. సరిగ్గా అదే టైంలో గ్రద్ద మీదకి 2 పావురాలు ఒక కాకి వచ్చి వాలాయి. వెంటనే గ్రద్ద చాలా కోపంగా, ఏయ్ నేను పందెంలో ఉన్నాను, పక్క తప్పుకో అని అరిచే వాటిని. నువ్వు చాలా స్పీడ్గా వెళ్తున్నావు, నీ రైడ్ మాకు చాలా బాగా నచ్చింది, మమ్మల్ని నీ వీపు మీద కూర్చోనివ్వు ప్లీజ్ అని పొగిడేసరికి గ్రద్ద పందెంలో ఉన్న విషయం మర్చిపోయి వాటిల్ని కదలనివ్వకుండా అలాగే ఉండనిచ్చింది. అలా బరువు ఎప్పుడైతే వీపు మీద పడిందో ఆ గ్రద్ద యొక్క వేగం తగ్గిపోయింది. ఇదే అదనుగా పిచ్చుక గ్రద్దను దాటుకుని ముందుకు వెళ్ళిపోయింది చెట్టు దగ్గరికి. చెట్టు దగ్గరికి వెళ్ళి పిచ్చుక విన్నయింది. నిదానంగా వచ్చిన గ్రద్ద, ఈ పావురాలు కాకి నా వీపు మీద కనుక వాళ్ళు ఉండకపోతే పందెంలో ఖచ్చితంగా నేనే గెలిచేదాన్ని, కాబట్టి ఇక్కడ మోసం జరిగింది, కాబట్టి నువ్వు గెలిచిన అవకాశం లేదు, నేనే గెలిచాను, నువ్వు నాకు ఆహారం అవ్వాల్సిందే అని అడిగింది. దానికి వెంటనే పావురాలు, నువ్వు వేటాడాలని అనుకుంటే వెంటనే వేటాడేయాలి, అంతేగాని ఆ పిచ్చుక బలహీనత మీద దెబ్బ కొట్టాలని చూసావు, అక్కడ నువ్వు చేసింది మోసమైతే ఇక్కడ మేం చేసింది మోసమే, నువ్వు కరెక్ట్ అయితే అక్కడ చేసింది, ఇక్కడ మేం చేసింది కరెక్టే, కాబట్టి మాటలు లేవు, పందెం పిచ్చుక గెలిచింది, మర్యాదగా వెళ్ళిపో, లేదంటే నీకు తెలుసుగా మా సమూహం అంతా కలిస్తే నువ్వేమవుతావు అని చెప్పి బెదిరించేసరికి గ్రద్ద తల తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అప్పుడు పిచ్చుక చాలా చాలా thanks, కానీ మీరు అనుకోకుండా వచ్చి ఇలా సాయం చేయడం వల్ల నేను బ్రతికాను, నా పిల్లల్ని కాపాడుకోగలిగాను అని చెప్పింది. లేదు, మొదటి నుంచి జరిగిందంతా చూస్తూనే ఉన్నాం. గ్రద్దతో గెలవలేవని తెలిసినా కూడా నువ్వు పోటీకి దిగావు చూడు, అది మాకు నచ్చింది. అది నచ్చి మేము కూడా రిస్క్ చేసి నీకు సాయం చేయాలి అని అనుకున్నాం. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక మంచి సంకల్పంతో, లేదంటే మనం ఏదైనా సాధించాలి అని అనుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనకి ప్రకృతి, మన చుట్టూ ఉన్న వాళ్ళు సాయం చేసి తీరుతారు. ఈ కథను ఎప్పుడు మర్చిపోకండి. మీకు ఈ కథ ఇన్స్పిరేషన్గా కనుక అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి కూడా ఈ కథని ఫార్వర్డ్ చేయండి. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా కబుర్లు చెప్పుకుందాం.